ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికి వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ యొక్క సిద్ధాంతం రెండవ భాగం, దేవుని వాక్యం యొక్క ప్రేరణ గురించి మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. లేఖనం యొక్క ప్రేరణ క్రైస్తవ సిద్ధాంతంలో ఒక పునాది సిద్ధాంతం. ఇది బైబిల్ యొక్క దైవిక మూలం మరియు అధికారాన్ని నొక్కి చెబుతుంది. ఇది అనేక కీలక అంశాలను కలిగి ఉంటుంది. దైవావేశము లేదా ప్రేరణ యొక్క నిర్వచనం. లేఖనాలు కేవలం మానవ వ్రాతలే కాదు, పరిశుద్ధాత్మ ద్వారా దేవునిచే దైవికంగా ప్రభావితం అయ్యావని నమ్మకాన్ని ప్రేరణ సూచిస్తుంది. ఈ దైవిక ప్రభావం మానవ రచయితలు ఖచ్చితత్వంతో మరియు అధికారంతో రాసి మానవాళికి దేవుడు ఉద్దేశించిన సందేశాన్ని తెలియజేసేలా చేసింది. మాటల ప్రేరణ మరియు సంపూర్ణ ప్రేరణ. ప్రేరణ యొక్క స్వభావాన్ని సంబంధించి క్రైస్తవ వేదాంత శాస్త్రంలో విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ప్రేరణలో మానవ ఏజెన్సీ లేదా సంస్థ. బైబిల్ దైవ ప్రేరితమైనదిగా పరిగణించబడుతున్నప్పటికీ ఇది మానవ రచయితల వ్యక్తిత్వాలు, నేపథ్యాలు మరియు రచన శైలులను కూడా ప్రతిబింబిస్తుంది. దేవుడు వారి విలక్షణతను అధిగమించకుండా వారి వ్యక్తిగత లక్షణాలను మరియు అనుభవాలను ఉపయోగించాడు. అయినప్పటికీ వారి రచనలు అతని దైవిక ప్రయోజనాలకు అనుగుణంగా ఉండేలా చూసుకున్నాడు. దైవావేశం యొక్క ఉద్దేశం. దైవిక ప్రేరణ యొక్క ఉద్దేశం మానవత్వం కోసం దేవుని స్వభావం, సంకల్పం మరియు ప్రణాళికను బహిర్గతం చేయడం. అలాగే విశ్వాసం, నైతికత మరియు రక్షణకి మార్గదర్శకత్వం అందించడం. లేఖనాల ద్వారా దేవుడు తన ప్రేమ, న్యాయం, దయ మరియు చరిత్రలో విమోచన పనిని తెలియజేస్తాడు. జడత్వం లేదా పొరపాటులు లేని మరియు అధికారం. లేఖనాలు వాటి అసలు రాతపత్రులలో తప్పులు లేకుండా ఉన్నాయని నొక్కి చెప్పే బైబిల్ అనిశ్చితిపై విశ్వాసం యొక్క సిద్ధాంతం మద్దతిస్తుంది. ఎందుకంటే పరిపూర్ణుడు మరియు సత్యవంతుడైన దేవుడు తన ప్రకటన యొక్క ఖచ్చితత్వం మరియు విశ్వసనీయతను నిర్ధారించాడు. గ్రంథం యొక్క అధికారము కాబట్టి దాని దైవిక మూలము నుండి వచ్చింది. ఇది క్రైస్తవ విశ్వాసము మరియు అభ్యాసానికి అంతిమ ప్రమాణంగా మారింది. చారిత్రక మరియు వేదాంత ప్రాముఖ్యత. క్రైస్తవులు బైబిల్ను కేవలం ప్రాచీన గ్రంథాల సమాహారంగా కాకుండా సమకాలీన జీవితం మరియు సంస్కృతిలో మాట్లాడే దేవుని సజీవ వాక్యంగా మెచ్చుకోవడంలో, స్ఫూర్తిని అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. ఇది సంఘములో లేఖనములను అన్వయించడానికి మరియు వారి ఆధ్యాత్మిక ఎదుగుదల మరియు దేవునితో ఉన్న సంబంధంలో విశ్వాసులకు మార్గనిర్దేశం చేయడానికి ఒక పొందికైన అల్లిక పనిని అందిస్తుంది. సారాంశంలో, బైబిల్ ప్రత్యేకంగా దేవుని చేత ప్రేరేపించబడిందని క్రైస్తవ విశ్వాసాన్ని స్ఫూర్తి సిద్ధాంతం బలపరుస్తుందని, ఇది అన్ని ఇతర రచనల నుండి భిన్నంగా ఉంటుంది మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవుల విశ్వాసము మరియు అభ్యాసానికి పునాది అవుతుంది. క్రైస్తవులు తమ జీవితాల్లో బైబిల్ యొక్క అధికారాన్ని, ఔచిత్యం మరియు పరివర్తన శక్తిని ఎలా అర్థం చేసుకుంటారు ఈ నమ్మకం రూపొందిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.